అమెరికా అధ్యక్ష ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హారిస్ కు రిపబ్లికన్ అభ్యర్థి ట్రంప్నకు మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. పోటాపోటీగా ప్రచారాలు చేస్తూ పరస్పరం విమర్శలు చేసుకుంటున్నారు. అరిజోనా రాష్ట్రంలోని డగ్లస్లో యుఎస్ మెక్సికో సరిహద్దు ప్రాంతాన్ని తాజాగా కమలా హారిస్ సందర్శించారు. ఆ తర్వాత ప్రజలనుద్దేశించి ప్రసంగించిన ఆమె అక్రమ వలసలను నివారించేందుకు అమెరికా సరిహద్దులో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేస్తానని పేర్కొన్నారు. అమెరికా ఇమిగ్రేషన్ వ్యవస్థను సరిచేస్తామని వెల్లడించారు. డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్న నాలుగేళ్లలో ఇమిగ్రేషన్ ఏజెంట్ల కొరత సమస్యను పరిష్కరించలేదని చెప్పారు. విదేశీయులు దేశంలోకి ప్రవేశించడానికి ఎటువంటి చట్టబద్దమైన మార్గాలను రూపొందించలేదని దుయ్యబట్టారు. కమలా హారిస్ వ్యాఖ్యలపై రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ మండిపడ్డారు. నాలుగేళ్లుగా సరిహద్దు వద్దకు వెళ్లని హారిస్కు ఎన్నికల వేళ అక్రమ వలసల సమస్య గుర్తొచ్చిందా అని ప్రశ్నించారు. హింసాత్మక మూకలు అమెరికాలోకి ప్రవేశించి హత్యలు, అత్యాచారాలు చేస్తున్నా హారిస్ పట్టించుకోలేదని అన్నారు. చిన్న పట్టణాలన్నింటినీ కమలా హారిస్ శరణార్థుల శిబిరాలుగా మార్చేశారని ట్రంప్ ఆరోపించారు.